11 కోట్ల రూపాయల వ్యవహారంపైనే అనేక అనుమానాలు వ్యక్తమవుతుంటే హఠాత్తుగా శనివారం రాత్రి మరో 5 కోట్ల రూపాయలకు సంబంధించిన వీడియో అంటూ వెలుగులోనికి తెచ్చారు. కానీ ఈ వీడియో విషయంలో కూడా సిట్ అధికారులు చెబుతున్న దానికి వాస్తవానికి ఎక్కడా పొంతన కుదరలేదు. రాత్రంతా ఒకలా ప్రచారం చేసిన తెలుగుదేశం పార్టీ మీడియా కూడా తెల్లవారేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కీలకమైన పాయింట్ లేవనెత్తేసరికి తెల్లారేసరికి ఈ 5 కోట్ల రూపాయల వీడియో విషయంలో కూడా మాట మార్చేసింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఉన్న వెంకటేష్ నాయుడు దగ్గర 5 కోట్ల రూపాయలు నగదుకు సంబంధించి వీడియోలు బయటపడ్డాయి. అతడి సెల్ ఫోన్ ని ల్యాబ్కు తీసుకెళ్లి రిట్రైవ్ చేస్తే 5 కోట్ల రూపాయలకు సంబంధించిన ఒక నగదుకు సంబంధించిన వీడియో దొరికింది అంటూ ఒక వీడియోని ప్రసారంలోనికి తెచ్చారు రాత్రి నుంచి. ఆ నోట్ల కట్టల్లో 2000 రూపాయల నోట్ల కట్టలు కూడా ఉన్నాయి. 2000 రూపాయల నోట్ల కట్టల్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2023 అంటే ఏడాదికి ముందే 2023 మే నెలలోనే ఉపసంహరించుకుంది, వెనక్కి తీసుకుంది. ఆ తర్వాత ఎవరి దగ్గర ఉన్నా అవన్నీ తీసుకెళ్లి మళ్ళీ బ్యాంకుకే ఇచ్చేశారు. ఎన్నికల సమయంలో పంపిణీకి ఎలా సిద్ధం చేస్తారు? అలాంటిది ఆ వీడియో 2024 ఎన్నికల సమయంలోది, ఎన్నికల్లో డబ్బులు పంచడం కోసం సిద్ధం చేశారని మీరు ఎలా చెప్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించింది. దాంతో వెంటనే ఈరోజు నిన్న రాత్రి ఏమో ఎన్నికల్లో పంచడానికి సిద్ధం చేసిన డబ్బు అని ప్రసారం చేసిన ఈనాడు సంస్థే ఈ రోజు పత్రికలోనికి వచ్చేసరికి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పాయింట్ లేవనెత్తిన తర్వాత ఇది 2021 నాటి డబ్బుగా సిట్ అధికారులు భావిస్తున్నారు అంటూ ఒక లైన్ రాసేశారు లోపల. భావించడం ఏంది? ఆ వీడియోని వెలికి తీసి ఉంటే సాంకేతికత ఆధారంగా అది ఎప్పుడు వీడియో అన్నది కూడా స్పష్టంగా తెలిసి ఉంటుంది. మరి రాత్రి ఏమో ఎన్నికల సమయంలో అన్నారు, వైసీపీ ఆ పాయింట్ లేవనెత్తిన తర్వాత ఇది 2021 నాటిదేమో అని అంటున్నారు. అంటే ఇంత గందరగోళం ఎందుకుంటోంది? పైగా వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపారి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు నగదుతోనే ఎక్కువ లావాదేవీలు చేస్తారనేది చాలా కామన్. అది చట్టబద్ధమా కాదా అన్నది పక్కన పెడితే ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారి నగదు రూపంలోనే చేస్తూ ఉంటారు. అలాంటి వెంకటేష్ నాయుడు ఒక 5 కోట్ల రూపాయలు అతడి దగ్గర దొరకడము ఉండడం అన్నది అన్నింటికి మించి సిట్ అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైసీపీ నాయకుల్ని బదనాం చేయడానికి తెలుగుదేశం పార్టీ మీడియా ఉంది కాబట్టి ఎన్నైనా చెప్పొచ్చు. వెంకటేష్ నాయుడు దగ్గర 5 కోట్లు ఉంది, ఆ వీడియో మాకు బయటకు వచ్చిందని చెప్తున్నారు. నిజమే అనుకుందాం. కానీ ఆ 5 కోట్ల రూపాయలు ఏపీలో లిక్కర్ వ్యాపారానికి సంబంధించిందే అన్నదానికి ఆధారాలే చూపాలి. లేదు, అది రియల్ ఎస్టేట్ డబ్బై ఉండొచ్చు కదా. సో ఇంత గందరగోళంగా హఠాత్తుగా నిన్నటి వరకు కామ్గా ఉండి ఎప్పుడైతే 11 కోట్ల రూపాయల విషయంలో సిట్టు తీవ్ర గందరగోళం ఒక విధంగా ఉక్కిరిబిక్కిరి అవుతున్న సమయంలో ఈ వీడియో బయటకు తెచ్చి ఇది చేయబోయారు. కానీ ఈ డబ్బు ఎవరిది, ఎందుకు సంబంధించిన డబ్బు, అసలు ఇది డబ్బు ఎప్పటిది అన్న దాంట్లో మాత్రం ఒక క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. మరి.